Hi friends, ఎలా ఉన్నారు? నాకైతే ఒక gift వచ్చింది. ఈ gift మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. ఈ gift ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, అసలు ఏంటిది అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నాకు వీడియోస్ చేయడానికి tripod లేదని చెప్పి ఈ tripod అయితే మా మామయ్య గారు కొన్నారనమాట. నాకు gift ఇచ్చారు. అండ్ ఇది రీసెంట్గానే నా దగ్గరకు వచ్చింది. సో ఇది మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు ఎలా వచ్చింది ఏంటి అన్నది చూద్దాము. నెక్స్ట్ నుంచి నా వీడియోస్ అన్నీ ఈ tripod తోటే వస్తుంది. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా. ప్యాకింగ్ అయితే ఇప్పేసాను. ఇదిగోండి, లోపలైతే ఇలా వచ్చింది. దీనికి ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు. ఇది digiteck అనే కంపెనీ నుంచి అని తీసుకున్నారనమాట. అండ్ తను కూడా photography చేస్తారు. నా కోసం అయితే ఇది gift ఇచ్చారు. Thank you, thank you మామయ్య. సో ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. కవర్ బాగుంది. లోపల ఇది ఎలా ఉంటున్నది ఇప్పుడు చూడాలి. సో ఇది బ్యాగ్. అండ్ చూడండి ఇది ఎలా వచ్చింది. సో ఇదిగోండి, ఇది ఇలా అయితే వచ్చింది. ఇక్కడైతే క్యామ్, నాకు కూడా తెలియదు ఇది ఎలా యూజ్ చేస్తారన్నది. సో ఇప్పుడే చూడాలి. ఇదైతే టైట్ చేయడానికి దీనికి మూవబుల్ కూడా ఇచ్చారనమాట, మనకి స్టాండ్ ఎక్స్టెండ్ చేసుకోవడానికి. చూసారా ఎంత లాంగ్ ఉందో. ఇలా మొత్తం అన్ని సైడ్స్ కూడా ఇదిగోండి. ఆల్మోస్ట్ మన లాంగ్ వీడియోస్ హైట్ వీడియోస్ కూడా మనం చేసుకోవచ్చు. దీనికి అడ్జస్ట్మెంట్ క్లిప్స్ కూడా ఉన్నాయి. సో ఇలాగ మనకి ఏ హైట్ కావాలంటే ఆ హైట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇలా వచ్చింది. అంటే మనం అనుకున్నవన్నీ వెంటనే ఎప్పుడు అవ్వవు కదా, దేనికి ఎప్పుడు టైం రాసి పెట్టి ఉంటుందో అది అప్పుడే జరుగుతుంది అన్నట్టు. నేను చాలా ట్రై చేశాను ఇలాంటివి తీసుకుందాము అని చెప్పి చాలా సెర్చ్ చేశాను. రింగ్ లైట్ తీసుకుందాం అని అనుకున్నాను, కానీ కొన్ని బడ్జెట్ ప్రాబ్లం వల్ల తీసుకోలేదు. అండ్ కెమెరా అయితే ఇక్కడ ఫిక్స్ చేయాలండి.
So ఇవన్నీ మూవబులే. సో దీనికైతే ఇక్కడ ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్కి ఈ క్లిప్ని అటాచ్ చేయాలి. జస్ట్ ఒక స్క్రూ ఉంటుంది, స్క్రూ ద్వారా ఇలా బిగించేయడమే. ఇలా బిగించేసి ఇక్కడ మనం ఫోను పెట్టుకోవాలి. సో మనకి ఏ యాంగిల్లో కావాలి అంటే ఆ యాంగిల్లో పెట్టుకొని వీడియోస్ తీసుకోవడమే. సో నా tripod మీకు ఎలా అనిపించింది? సో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది హైట్ కూడా ఉంది చూడండి, ఇంకా ఇది మూవబుల్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చూడాలి ఎలాగా దీన్ని వాడాలి అన్నది. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ దీంతోనే చేయబోతున్నాను. సో నా tripod ఎలా ఉంది? బాగుంది కదా? సో మీకు కూడా ఇలాంటి tripod కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే లింక్ షేర్ చేస్తాను. నేను అడుగుతాను మా మావయ్య గారిని, అడిగి మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. చాలా మంచిగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి కంపెనీ కూడా, అండ్ రీజనబుల్లోనే వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ మంచి అడ్జస్టబుల్, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళి ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి దీనికి బ్యాగ్ కూడా ఇచ్చారు. ఈ బ్యాగ్లో మనం పట్టుకొని ఎక్కడికైనా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనకి ఎక్కడైనా బయట లొకేషన్స్లో షూట్ చేసుకోవాలనుకున్నా కూడా షూట్ చేసుకోవచ్చు. నేను కూడా ఈ మధ్య ట్రై చేస్తాను నెక్స్ట్ బయట ఎక్కడైనా వీడియో చేయడానికి. అండ్ చూద్దాం ఎలా వస్తాయి ఏంటి అన్నది. సో అంతా అయిపోయిన తర్వాత దీన్ని ప్యాక్ చేసేసుకోవడమే, ఈజీ. లాస్ట్లో ఇలా పెట్టేయడమే. సో ఇలా ఉంది. కావాలి అన్న వాళ్ళు ప్లీజ్ లింక్ కామెంట్ చేయండి లింక్ కోసం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంకా ఎవరికైనా కావాలి అన్న వాళ్ళకి కూడా ఇదైతే షేర్ చేయండి. మంచి company digiteck. So please try. Like అయితే చేయడం మర్చిపోవద్దు, అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ షేర్ చేయండి. అండ్ ఎవరికైనా మంచి tripod కావాలి అనుకుంటే ఇది the best అంటాను, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలాగే నా ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye. Thank you all, thanks for supporting. Comment అయితే చేయడం మర్చిపోవద్దు.